Hi viewers, social media. ఈ సోషల్ మీడియాలో ఉన్నటువంటి వాళ్ళల్లో న్యూట్రల్ వాళ్ళు ఉంటారు. అవతల ఒక పర్సన్ పోస్ట్ పెడితే అతను పాజిటివ్గా రెస్పాండ్ అవుతారు, నెగిటివ్గా రెస్పాండ్ వాళ్ళు ఉంటారు. ఇందులో మరల ఊరు పేరు లేకుండా ఘోరాతి ఘోరంగా కామెంట్లు పెట్టేవాళ్ళు కొంతమంది, అన్నీ ఉన్నా కానీ చెలరేగే వాళ్ళు కొంతమంది, ఇంకొంతమంది వాళ్ళే పేరులో ఉంటే వాళ్ళ ఫోటోలో ఉంటే అయినా సరే చక్కగా వినమ్రంగా పద్ధతిగా ఉంటూ ఉంటారు. ఇంకొంతమంది ఇంక చెప్పేది ఏమన్నా ఆడవాళ్ళ పేరు ఉండిద్ది, వాడు మగోడు, మగోడు పేరు ఉండిద్ది, ఇక్కడ ఆడవాళ్ళు, ఇలా రకరకాలుగా. ఇప్పుడు ఎంత ఎందుకు చెప్పాను, సెలబ్రిటీలు అన్న వాళ్ళు ఒకప్పుడు చాలా రేర్ పబ్లిక్ ఇంటరాక్ట్ అవటం. బట్ సోషల్ మీడియా వచ్చిన తర్వాత ఏమవుతుంది, ట్విట్టర్ అకౌంట్లు, ఇన్స్టాగ్రామ్ అకౌంట్లు, ఫేస్బుక్ అకౌంట్లు, ఇక రకరకాల అకౌంట్లు, దీనివల్ల వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతున్నారు. ఈ ఇంటరాక్ట్ అయ్యే మూమెంట్లో కొంతమంది వాళ్ళు పడే బాధని బయటకు చెప్పుకోలేక ఎందుకురా ఈ దరిద్రం అని చెప్పేసి ఆ అకౌంట్ డియాక్టివేట్ చేస్తున్నారు. ఇంకొంతమంది వాళ్ళు పెట్టిన పోస్టులకు సంబంధించి కింద కామెంట్ రాకుండా కామెంట్ డిజేబుల్ చేస్తున్నారు. ఈ వేలో ఎందుకు వారు ఆ రకం బాధపడుతూ కూడా సమాజంలో ఉంటున్నారంటే ఉండాలి తప్పదు, సెలబ్రిటీలు కాబట్టి. కానీ జనాలు ఉన్నారే, వీళ్ళు అర్థం చేసుకోవాలి, అవతల వాడిని అనటానికి మనకు హక్కు ఉందా? ఉంది అనుకుందాం. ఎంతవరకు అనాలి, లిమిట్ ఉందా లేదా? మన దగ్గర కొంతమంది కామెంట్లు పెడతారు, ఘోరంగా ఉంటాయి అసలు కామెంట్లు అయితే. ఇందులో బెదిరించేవాళ్ళు, భయపెట్టేవాళ్ళు, ఇంకొంతమంది వచ్చేసి శాపనార్థాలు రకరకాలు. దేవుని దయ వల్ల నాకు వచ్చే కామెంట్స్లో నైంటీ ఫైవ్ పర్సెంట్ పాజిటివ్గానే ఉంటాయి. ఎందుకంటే పాజిటివ్గానే ఇస్తాను కాబట్టి. ఏదైనా ఒక వీడియో ఇచ్చిన తర్వాత ఎండింగ్లో మరో కన్క్లూజన్ ఇస్తాను, ఏమంటే దీని పర్పస్ ఇది అని చెప్తాను, కొన్ని స్టార్టింగ్ కూడా చెప్తాను. అయినా సరే ఉంటారు ఆహా ఆహా కాదు కూడదంటూ. సో ఇప్పుడు ఏమంటున్నాను నేను, ఇక నుంచి అన్నా మీరు సోషల్ మీడియా అకౌంట్స్ యూస్ చేస్తుంటే కొంచెం పద్ధతిగా ఉండండి. ఎందుకంటే రానున్న రోజులలో మీ ఐపీ అడ్రస్ బేస్ చేసుకుని మీరు ఎక్కడైనా సరే పట్టుకొచ్చి లోపలేస్తారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టెక్నాలజీతో ఎవరో చెత్త కామెంట్ పెడితే మొత్తం ఏరే పడేస్తారు. సో అదేది ఇప్పుడు నుంచి అలవాటు చేసుకుని పద్ధతిగా ఉండటం. ఇప్పుడు ఇదంతా ఎందుకు చెప్తానంటే, పాపం అఖిల్, ఆమె జైనబ్ రావర్జియా, తను పెళ్లి చేసుకోబోతున్న ఆమె తనకన్నా తొమ్మిది సంవత్సరాలు ఎక్కువ అన్నట్టు, ఇతను ముప్పై, ఆమె ముప్పై తొమ్మిది సంవత్సరాలు. పాపం అతను సంతోషంగా పోస్టులు పెడుతుంటే ఘోరాతి ఘోరంగా కామెంట్లు పెడుతున్నారంట. దాంతో వల్ల కాక పాపం అతను కామెంట్ డిజేబుల్ చేసుకున్నాడు. కామెంట్ విఘ్నేష్ శివన్, ఇతను వచ్చేసి ఏకంగా అకౌంటే డిజేబుల్ చేయడం, డియాక్టివేట్ చేసుకున్నాడు. ఎందుకంటే ఈ Dhanush fans, anti Nayanthara fans మొత్తం ఇతని మీద పడుతున్నారు. ఎందుకంటే రీసెంట్ టైమ్స్లో నయనతార ధనుష్ మధ్య ఇష్యూలో ఇతను కూడా వచ్చి కొన్ని పోస్టులు పెట్టుకుంటా పోయినాడు. మేబీ ఇతను బీసీ సామాజిక వర్గం అనుకుంటా, దాంతో మిగతా వాళ్ళు కూడా మీద పడుతున్నారు. మీరు నమ్ముతారో లేదో, పేరుకే తమిళనాడు వచ్చేసి అందరిని ఎక్కువగా చూస్తారు అదే నింద అంటారు, కానీ భయంకరమైనటువంటి అసమానతలు తమిళనాడులోనే ఎక్కువ ఉంటాయి.
సో వీడియో క్లోజ్ చేస్తున్నా. విఘ్నేష్ శివన్ ఏమో తన అకౌంట్ డీయాక్టివేట్ డిజేబుల్ చేసుకున్నాడు పాపం. అఖిల్ ఏమో కామెంట్ కామెంట్స్ ఆఫ్ చేసుకున్నాడు. ఇంకా ఇటువంటి సోషల్ మీడియాలో ఇబ్బంది పడుతున్న సెలబ్రిటీలు చాలామంది ఉన్నారు. ఏంద్రా అంటే అందరితో ఉండటం, అందరిలో ఉండటం వారు చేసిన తప్పు అన్నట్టు అనుకోవాలి. సెలబ్రిటీలు అంటే దూరంగానే ఉండాలి, ఎవరిని దగ్గర కూడా రానియకూడదు అన్నటువంటి ప్రిన్సిపల్ ఏదైతే కొంతమంది ఫాలో అవుతారో అదే వీళ్ళు కూడా ఫాలో అవ్వాలన్నమాట. మనుషుల చూడండి అప్పుడు ముందు అసలు వాళ్ళని, అరే ఒక శుభకార్యం గురించి పాపం వాళ్ళు పెడితే సంతోషంగా ఘోరాత ఘోరం కామెంట్లు పెడితే ఏంటన్నట్టు అసలు.